వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అట్లానే ఇంకొక అతిథి Bhadradri Kothagudem district collector Shri Jitesh B Patil IAS వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ వారిని కూడా వేదిక మీదకి. తర్వాత ఇంకొక అతిథి Shri B Rohit Raj IPS, superintendent of police Bhadradri Kothagudem వారిని కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. జనజాతి అలాగే కలెక్టర్ గారు శ్రీ జితేష్ పాటిల్ గారు వారు కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్నారు. జనజాతి గౌరవ దివస్ దేశవ్యాప్త కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రోగ్రాన్ని చేపడుతూ మన గిరిజన పోరాట యోధులు ముద్దుబిడ్డ బిర్సా ముండా ఇతర
గిరిజన విద్యార్థులకు అంబేద్కర్ ఓఆర్సీసీ నేను మంత్రిగా బాధ్యత తీసుకున్న 3 నెలల క్రితం ఈ రాష్ట్రంలో షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన విద్యా విధానం కూడా ఆ తల్లి మౌలికమైన సదుపాయాలు ఏదైతే ఐటీడీఏ ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించిన గిరిజన ప్రాంతాల్లో కూడా గ్రామాల కనెక్టివ్ రూట్స్ కానీ, ఆ గ్రామాల సంబంధించిన బ్రిడ్జెస్ విషయంలో కానీ, ముఖ్యంగా పిల్లల చదువు విషయంలో కానీ, ఆరోగ్యం విషయంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం గిరిజన శాఖకు సంబంధించినటువంటి ప్రత్యేక నిధులు తీసుకొచ్చే విషయంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ మొన్న నేను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడినాను. అరే సార్, ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కూడా 20 నెలల తర్వాత మాకు ఆ శాఖ మంత్రి గారు నాకు అవకాశం ఇచ్చినారు. 3 నెలలు అయితే శాఖ బాధ్యత తీసుకుని నేను ఒక దళిత వర్గంగా కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్గా, అదేవిధంగా ధర్మపురి జిల్లా పరిషత్ శాసనసభ్యుడిగా ఎన్నికైనాను. మరియు రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేశాను సార్. దయచేసి నేను కోరేది ముఖ్యమంత్రి గారు కూడా మనం చేసినాను, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎస్టీ సబ్ప్లాన్ కానీ ఎస్సీ సబ్ప్లాన్ కానీ మాకు అలిగేషన్ పరంగా మాకు ఉన్నటువంటి గిరిజన శాఖ కానీ షెడ్యూల్ క్యాస్ట్ శాఖ కానీ మాకు ఇవ్వాల్సిన నిధులు సకాలంలో మీరు ఇవ్వాల్సినటువంటి రేట్ ప్రకారం అన్ని కూడా చెల్లించాలి. ఏదైతే గిరిజనులకు సంబంధించినటువంటి బోధన చేస్తున్నటువంటి మాకు ఆశ్రమ స్కూల్స్ ఉన్నటువంటి ఏదైతే బోధన ఇబ్బంది కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, షెడ్యూల్ స్టాఫ్ అయినటువంటి టీచింగ్ స్టాఫ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, అదేవిధంగా రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్న హాస్టల్కి సంబంధించినటువంటి యాజమాన్య పరంగా, ఆ ఓనర్ల పరంగా మన గత 3 సంవత్సరాలకి పెండింగ్స్ ఉన్నాయి. మరి ఇబ్బంది అవుతుంది బడ్జెట్ పరంగా. మా ఎస్సీ సబ్ ప్లాన్ పరంగా కానీ, ఎస్టీ సబ్ ప్లాన్ పరంగా నిధులు కానీ, మా పిల్లల చదువుకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు.
భూక్యా దివ్య ఐఏ ఎమ్మెల్యే చేతుల మీదుగా ల్యాప్టాప్ ని అందిస్తున్నారు. నెక్స్ట్ ఆ తర్వాత బి జాహ్నవి.
కిరణ్ నుంచి ఒక అబ్బాయి, ఎస్వై నుంచి ఒక అబ్బాయి, దంపేట నుంచి ఒక అబ్బాయి.